ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. అయితే బ్రహ్మబాబా తొలి అడుగు ఏంటి అంటే సమర్పణ. ఆయన మనసు బుద్ధి ద్వారా ఎలా సమర్పణ అయ్యారంటే ఎలాంటి పరిస్థితిలోనైనా స్థిరంగా ఉండగలిగేవారు. ఏమాత్రం అలజడి కానీ, టెన్షన్ కానీ, గాబరా కానీ ఇలాగేవి ఆయనకి ఉండేవి కాదు. బ్రహ్మబాబా అంటే మనసు బుద్ధి ద్వారా పూర్తిగా సమర్పణ అయ్యేవారు. చేసి చేయించేవారు బాబా. నేను కేవలం నిమిత్తుని అంటే ట్రస్టీని మాత్రమే అని పూర్తిగా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే బ్రహ్మబాబా స్థిరంగా ఉండి ఆ కార్యక్రమాన్ని చేసేవారనమాట. మరి బ్రహ్మ బాబా ఏం చేశారో ఇంకా మనం తెలుసుకుందామా? పిల్లల యొక్క సమర్థంగా తయారయ్యే సంకల్పం సమానంగా అయ్యే ఉల్లాసం బాప్దాదా చూస్తున్నారు. బ్రహ్మబాబా యొక్క విశేషతలను చూస్తున్నారు. ఒకవేళ బ్రహ్మబాబా యొక్క విశేషతలను వర్ణన చేస్తే ఎన్ని ఉంటాయి? ప్రతి అడుగులో విశేషత ఉండేదే. సంకల్పంలో కూడా ప్రతి సమయం అందరినీ విశేషంగా తయారు చేయాలని ఉత్సాహ ఉల్లాసాలు ఉండేవి. తన వృత్తి ద్వారా ప్రతి ఆత్మను ఉత్సాహ ఉల్లా ఉల్లాసాల్లోకి తీసుకువచ్చే విశేషత సదా ప్రత్యక్ష రూపంలో చూశారు. మాట ద్వారా సదా ధైర్యం ఇప్పించేవారుగా, నిరాశలో ఉన్నవారిని ఆశలోకి తీసుకొచ్చేవారి విధంగా, నిర్బలాత్మలను ఎగిరేకల యొక్క విధి ద్వారా ఎగిరింపు చేసే విధంగా సేవకు యోగ్యంగా చేసేదిగా ఉండేది. బ్రహ్మబాబా మాట అంత శక్తిశాలిగా ఉండేది. ప్రతి మాట అమూల్యంగా, మధురంగా, యుక్తియుక్తంగా ఉండేది. అలాగే కర్మలో పిల్లలతో పాటు ప్రతి కర్మలో సహయోగి అయ్యి కర్మయోగిగా చేసేవారు. కేవలం సాక్షి అయి చూసేవారుగా ఉండేవారు కాదు. కానీ స్థూల కర్మ యొక్క గొప్పతనం పిల్లలకు తెలియజేయటం కొరకు కర్మలో కూడా తోడుగా అయ్యేవారు. పిల్లలు ఏ కర్మ అయితే చేశారో బ్రహ్మబాబా కూడా వాళ్ళతో పాటు ఆ కర్మ చేసి తోడుగా అయ్యి చేసేవారనమాట.
సదా కర్మ ద్వారా ఏ కర్మ నేను చేస్తానో నన్ను చూసి పిల్లలు స్వతహాగా చేస్తారని పాఠాన్ని చదివించారు. సంబంధ సంపర్కంలో చిన్నపిల్లల సంబంధంతో తను కూడా పిల్లవాడి వల్ల అయ్యి వారిని సంతోషపరిచేవారు. వానప్రస్థులను కూడా వానప్రస్థి రూపంలో అనుభవి అయ్యి సంబంధ సంపర్కాల ద్వారా సదా ఉత్సాహ ఉల్లాసాల్లోకి తీసుకువచ్చేవారు. బాలలతో బాల రూపం, యువకులతో యువకుల యువకుని రూపంతో మరియు వృద్ధులతో వృద్ధునిగా అయ్యి సదా ముందుకు తీసుకువెళ్ళేవారు అందరినీ. సంబంధ సంపర్కాల ద్వారా సదా ప్రతి ఒక్కరికి నా వారు అని అనుభవం చేయించారు. చిన్నపిల్లవాడు కూడా బాబా నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో అంతగా ఎవరిని ప్రేమించరు అనేవాడు. ప్రతి ఒక్కరికి ఎంత ప్రేమ ఇచ్చారంటే ప్రతి ఒక్కరూ బాబా నావాడు అనుకునేవారు. అంత ప్రేమ ఇచ్చేవారు బ్రహ్మ బాబా. ఇదే సంబంధం సంపర్కం యొక్క విశేషత. చూసే విషయంలో ప్రతి ఆత్మ యొక్క విశేషతను లేదా గుణాన్ని చూసేవారు. ఆలోచించటంలో కూడా వీరు మాలలో చివరి నెంబర్ పోసని తెలిసినప్పటికీ అటువంటి ఆత్మల పట్ల కూడా సదా ముందుకు వెళ్ళాలనుకొని ప్రతి ఆత్మ పట్ల శుభచింతన ఉండేది. ఈ విశేషతలన్నింటినీ పిల్లలందరూ అనుభవం చేసుకున్నారు. ఈ అన్ని విషయాలలో సమానంగా అవటం అంటే తండ్రిని అనుసరించటం. ఇలా అనుసరించడం ఏమైనా కష్టమా అడుగుతున్నారు బాబా. దీనిని స్నేహం, దీనిని బదులివ్వటం అని అంటారు. ప్రతి ఒక్క బిడ్డ ఇప్పటి వారికి ఎంత బదులిచ్చారు అని బాప్దాదా చూస్తున్నారు. లక్ష్యమైతే అందరికీ ఉంది, కానీ ప్రత్యక్ష జీవితంలోని నెంబర్ ఉంది. అందరూ మొదటి నెంబర్గా అవ్వాలనుకుంటున్నారు. రెండు మూడు నెంబర్లుగా అవ్వడానికి ఎవరు ఇష్టపడరు. ఇలా లక్ష్యం శక్తిశాలిగా బాగా పెట్టుకున్నారు, కానీ లక్ష్యం మరియు లక్షణాలు సమానంగా అవటమే సమానంగా అవటం. బ్రహ్మబాబా ధైర్యంతో తొలి అడుగు ఏం చే వేశారు? ఆ అడుగు ద్వారానే ఆది నుండి స్వయాన్ని కోటాను కోట్ల భాగ్యవంతులుగా అనుభవం చేసుకున్నారు. ఆ అడుగు ఏమిటి? ధైర్యం యొక్క తొలి అడుగు అన్ని విషయాలలో సమర్పణ అవటం.
అన్నిటిని సమర్పణ చేశారు బాబా. ఏమవుతుందో, ఎలా అవుతుందో అని ఏమైనా ఆలోచించటం లేదు. ఇలా ఏమి ఎప్పుడు ఆలోచించలే బ్రహ్మ బాబా. అన్ని కూడా సమర్పణ చేశారు. ఒక్క సెకండ్లో బాబా యొక్క శ్రేష్ఠ సలహాను అనుసారంగా బాబా సైగ చేశారు. బాబా సైగ చేయగానే బ్రహ్మ బాబా కర్మ చేశారు లేదా అడుగు వేశారు. దీనినే ధైర్యం యొక్క మొదటి అడుగు అంటారు. తనువును కూడా సమర్పణ చేశారు. మనసును కూడా సదా మన్మనాభావ యొక్క విధి ద్వారా సిద్ధి స్వరూపంగా చేసుకున్నారు. అందువలన మనసు అంటే ప్రతి సంకల్పంలో సిద్ధి అంటే సఫలత స్వరూపంగా అయ్యారు. ధనాన్ని కూడా భవిష్యత్తు యొక్క చింతలు ఏది లేకుండా నిశ్చింతగా ధనాన్ని కూడా సమర్పణ చేశారు. ఎందుకంటే ఇది ఇవ్వటం కాదు కానీ కోటాను కోట్లు పొందడం అనే నిశ్చయం ఉండేది బ్రహ్మబాబాకి. ఎంత ధనాన్నైనా సరే ఆ పూర్తిగా సమర్పణ చేశారు, ఏ చింత లేకుండా. అలాగే సంబంధాన్ని కూడా సమర్పితం చేశారు. అంటే లౌకిక సంబంధాలను అలౌకిక సంబంధంలోకి పరివర్తన చేసుకున్నారు. వదలలేదు, కళ్యాణం చేశారు, పరివర్తన చేశారు. నా బుద్ధి అనే దానిని అభిమానం యొక్క బుద్ధిని సమర్పణ చేశారు. నాది నేను అనేది ఎప్పుడూ బ్రహ్మబాబుకి ఉండేది కాదు. ఈ అభిమానం కూడా సమర్పణ చేసేశారు. అందువలన తనువు మనసు బుద్ధి ద్వారా సదా నిర్మలంగా శీతలంగా సుఖదాయిగా అయిపోయారు బ్రహ్మబాబా. అన్ని సమర్పణ చేసేసినా సరే ఎప్పుడు ఏ చింత, ఏ వ్యర్థం, ఏ ఆలోచన ఉండేది కాదు. నిర్మలంగా శీతలంగా సుఖదాయిగా అయిపోయారు. లౌకిక పరివారం నుండి మరి ప్రపంచం యొక్క అజ్ఞాన ఆత్మల నుండి పరిస్థితులు వచ్చాయి కానీ సంకల్పంలో కానీ స్వప్నంలో కానీ ఎప్పుడు సంశయం యొక్క సూక్ష్మ రూపం కూడా రాలేదు. స్థూలంగా ఎన్నో పరిస్థితులు వచ్చినా కానీ సంకల్పంలో ఆయనకి ఎప్పుడు సూక్ష్మంగా కూడా ఏ సంశయం కూడా రాలేదు. ఎలాంటి పరిస్థితిలో అయినా సరే సంకల్పం మాత్రంగా కూడా అలజడిలోకి రాలేదు. బ్రహ్మబాబా యొక్క విశేష అద్భుత విషయం ఏమిటంటే మీ అందరి ఎదురుగా సాకార రూపంలో బ్రహ్మబాబా ఉదాహరణగా ఉన్నారు. కానీ బ్రహ్మబాబా ఎదురుగా ఏ సాకార ఉదాహరణ లేదు. కేవలం స్థిరమైన నిశ్చయం మరియు బాబా శ్రీమతం ఆధారమే.
మీకైతే చాలా సహజం, తర్వాత వచ్చేవారికి ఇంకా సహజం. ఎందుకంటే అనేక ఆత్మల పరివర్తన యొక్క విశేషత జీ శ్రేష్ఠ జీవితం మీ ఎదురుగా ఉదాహరణగా ఉంటుంది. ఇది చెయ్యాలి, ఇలా తయారవ్వాలి అని స్పష్టంగా ఉంటుంది. అందువలన మీకు ఎందుకు ఏమిటని ప్రశ్నలు వచ్చే అవకాశమే లేదు, అన్నీ చూస్తున్నారు కాబట్టి. బ్రహ్మబాబా వచ్చేటప్పుడు మాత్రం అత ఆయనకు ఉదాహరణగా ఆధారంగా ఎవరు ఉండే కా ఉండేవారు కాదు, ఎలా తయారయ్యారు అని. నిశ్చయముతోనే ఉండేవారు బ్రహ్మబాబా, కేవలం నిశ్చయం. కానీ బ్రహ్మబాబాకి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఏం చెయ్యాలి, ఇక ముందు ఏమవుతుందో, ఒప్పు చేస్తున్నానా లేదా తప్పు చేస్తున్నానా, ఇలా సంకల్పాలు రావటం సం సంభవం. కానీ సంభవాన్ని అసంభవంగా చేశారు బ్రహ్మబాబా. ఒకే బలం, ఒకే నమ్మకం, వీటి ఆధారంగా నిశ్చయబుద్ధి నెంబర్ వన్ విజయగా అయిపోయారు. ఈ సమర్పణత కారణంగానే బుద్ధి సదా తేలికగా ఉండేది. బుద్ధిపై ఏ భారం ఉండేది కాదు. మనసు నిశ్చింతగా ఉండేది. ముఖంలో సదా నిశ్చింత చక్రవర్తి యొక్క గుర్తులు స్పష్టంగా చూశారు. ఆదిలో ఒకసారి మూడు వందల యాభై మంది పిల్లలకి రొట్టెలు చేయడానికి పిండి లేదు, మరి సమయానికి పిల్లలకు భోజనం పెట్టాలి. ఆలోచించండి, అటువంటి సమయంలో ఎవరైనా నిశ్చింతంగా ఉండగలరా? ఒంటి గంటకు గంట మ్రోగించాలి, పదకొండు గంటల వరకు పిండి లేదు. అలాంటి సమయంలో ఎవరు నిశ్చింతగా ఉండగలరు? అటువంటి పరిస్థితుల్లో కూడా బ్రహ్మబాబా హర్షితంగా స్థిరంగా ఉన్నారు. ఇది బాబా బాధ్యత, నాది కాదు. నేను కూడా బాబా బిడ్డని, బాబా వాడిని, నేను నిమిత్తుడును. ఇలా నిశ్చయంగా మరియు నిశ్చింతంగా ఎవరుండగలరు? మనసు బుద్ధితో సమర్పితమైన ఆత్మ ఉండగలదు. ఏమవుతుందో తెలీదు, అందరూ ఆకలితో ఉండిపోరు కదా, అది అవ్వదు కదా, అలా అవ్వదు కదా, ఇలా వ్యర్థ సంకల్పాలు లేదా సంశయ సంకల్పాలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ బాబా రక్షకుడు, కళ్యాణకారి అని సమర్థ సంకల్పాలే నడిచాయి ఆ సమయంలో బ్రహ్మబాబాకి. ఇదే సమర్పణ యొక్క విశేషత. ఎలా అయితే బ్రహ్మబాబా సమర్పణ యొక్క ధైర్యం యొక్క తొలి అడుగు వేశారో అలాగే తండ్రిని అనుసరించండి. నిశ్చయానికి విజయం తప్పక లభిస్తుంది. అప్పుడు సమయానికి పిండి వచ్చేసింది, గంట కూడా మ్రోగించారు, మరియు పాస్ అయిపోయారు. దీనిని ప్రశ్నార్థకం అంటే వంకర మార్గానికి వెళ్లకుండా కళ్యాణం యొక్క బిందువు పెట్టడం అంటారు.
ఆ పరిస్థితులు ఇంకా వేరే వేరే వ్యర్థ సంకల్పాలు ఏవి చేస్తే వంకర మార్గానికి వెళ్ళిపోతారు కదా. కానీ ఆ మార్గానికి వెళ్లకుండా కళ్యాణం అంటే మంచే, బాబా ఉన్నారు, రక్షకుడు ఉన్నాడు, ఆ నేను కేవలం ట్రస్టీని, నిమిత్తిని, ఈ సంకల్పాలే నడిచాయి బ్రహ్మ బాబాకి. అందుకే కళ్యాణం యొక్క బిందువు పెట్టడం అంటారు. బిందువు పెట్టాలి. ఈ విధి ద్వారా పరిస్థితి సహజం అవుతుంది, మరి సిద్ధి కూడా ప్రాప్తిస్తుంది. బ్రహ్మబాబా యొక్క అద్భుతం ఇదే. ఈ రోజు మొదటి అడుగు చెప్పాను కదా, చింత యొక్క బరువు నుండి నిశ్చింత అయిపోండి, దీనినే స్నేహానికి బదులు ఇవ్వటం అంటారు అని బాబా అంటున్నారు. బాబా మొదట అడుగు ఏంటి? ధైర్యం, సమర్పితం. మనసు బుద్ధి ద్వారా ఎలా సమర్పితం అయ్యారు బాబా? ఎంత నిశ్చింతంగా ఉన్నారు ఎలాంటి పరిస్థితిలోనైనా సరే. అందుకే బాబా ఏమంటున్నారు, చింత యొక్క బరువు నుండి నిశ్చింత అయిపోండి, దీనిని స్నేహానికి బదులు ఇవ్వటము అని బాబా అంటున్నారు. బాబా బ్రహ్మబాబా మొదట అడుగు ఎలాగ వేశారో మనం తెలుసుకున్నాం కదా. మళ్ళీ బ్రహ్మబాబా రెండో అడుగు ఏంటి? సహనశీలత. మరి దాని గురించి నెక్స్ట్ తెలుసుకుందాం. ఓం శాంతి.